ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ స్వామి కాగిత. అయితే గ్రహాలకు సంబంధించిన విషయాల్లో ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఇది చాలామందికి తెలుసు. అయితే ఏమి అని అంటే, నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా తొమ్మిది రకాలైనటువంటి శక్తులు మనిషికి ఇస్తాయి. దీంట్లో సూర్యుడు తండ్రి, చంద్రుడు తల్లి. వీళ్ళందరూ కూడా బంధువులేనండి. ఎట్లా బంధువులు అనే విషయం చెప్తాను. సూర్యుడి కొడుకు శనిదేవుడు, అట్లాగే చంద్రుడు కొడుకు బుధుడు, గురువు శుక్రుడు అన్నదమ్ములు. ఈ చంద్రుడు కొడుకైన బుధుడు, ఈ బుధుడికి పెదనాన్న గురువు. అంటే గురువు భార్యతో తారాదేవితో సంపర్కం చేసి చంద్రుడు ఈ బుధుడిని కన్నాడు కాబట్టి అట్లా ఆయన తండ్రి అవుతాడు. ఇక్కడ చూడండి, రాహుకేతువులు ఛాయాగ్రహాలు. కొన్ని సాంప్రదాయాల్లో సూర్యుడు నీడ, చంద్రుడు నీడ అని చెప్పటం జరుగుతుంది. నవగ్రహాల్లో రెండు గ్రహాలు ఛాయాగ్రహాలు, సూర్యుడు చంద్రుడు నాలుగు గ్రహాలు. మిగిలిన ఐదు గ్రహాలు కూడా కుజుడు పరాక్రమవంతుడు. ఈ కుజుడు ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి కుజుడు, ఈశ్వర పుత్రుడే కుజుడు, భూమిసుతుడే కుజుడు. చంద్రుడు తల్లి కారకుడు. తల్లి అని అంటే మాతృ సంబంధమైన కారకత్వాలకి ఆధిపత్యం వహిస్తాడు. సూర్యుడు పితృకారకత్వాలకి ఆధిపత్యం వహిస్తాడు. తండ్రి, తండ్రికి సంబంధించినటువంటి ఉచ్చ నీచ స్థితులు, అట్లాగే ఆరోగ్య స్థితులు, ఇట్లాంటివన్నీ తెలియజేస్తాడు. అట్లాగే కుజుడు సహజంగా మనిషిలో ఉన్నటువంటి శక్తి, అన్నదమ్ములు అక్క చెల్లెల్ని తెలియజేస్తాడు. బుధుడు బుద్ధికారకుడు, మేనమామలు మేనత్తల కారకుడు. ఇక్కడ గమనించాల్సింది ఇంకోటి ఏమంటే, గురువు ఒక విధంగా తండ్రి కారకత్వం కూడా ఉంటుంది. గురువుకి సంతానాధిపత్యం, సంతాన కారకత్వం కూడా ఉంది. ధనాధిపత్యం కూడా గురువుకే ఉంది. అట్లాగే భార్య కారకత్వం శుక్రుడిది, లేదా భర్త కారకత్వం కుజుడిది. రవి, చంద్రుడు, కుజుడు, ఈ బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే శనిదేవుడు. శని ఏమి అని అంటే పృచ్ఛకుడు అని అంటారు. పృచ్ఛకుడు అంటే వ్యక్తే శని అని దాని అంతరార్థం. ఈ శని భగవానుడు ఏం తెలియజేస్తాడు అని అంటే, మనిషి శక్తిని, మనిషికి కావలసినటువంటి అదృష్టాన్ని అన్నిటినీ ప్రసాదించేటువంటి వాడు ఈ శనిదేవుడే.
అట్లాగే ఈ రాహుకేతువులు ఏం తెలియజేస్తారు అని అంటే కేతువు భక్తిని బాగా తెలియజేస్తాడండి. రాహు ఏం చేస్తాడు అని అంటే ఇతర మత ఆచరణ, ఇతర మతాలను గౌరవించటం లేదా ఇతర మతాల్లో మారటం. కావున ఈ గ్రహాల్లో మనం గమనించుకోవాల్సింది ఏమి అని అంటే ఎవరేమిస్తారు అనేది తెలుసుకుని మనం ఫలితాలు చెప్తే చాలా బాగా వస్తాయి. Thank you, నమస్కారం.